వైకుంఠ ఏకాదశి నేపథ్యంలో భక్తులు శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా జారీ చేయనున్న సర్వదర్శనం టోకెన్ల కేంద్రాల్లో పటిష్ట ఏర్పాట్లు చేపట్టాలని అధికారులకు Tirupati జేఈఓ ఎం గౌతమి సూచించారు. Tirupati పరిపాలనా భవనంలో శుక్రవారం అధికారులతో ఆమె సమీక్ష నిర్వహించారు. టీటీడీఈఓ జె శ్యామలరావు ఆదేశాల మేరకు టీటీడీ అధికారులు సమన్వయంతో ఏర్పాట్లు చేయాలని శాఖల వారీగా ఆమె సూచించారు. 2025 జనవరి 10 నుండి 19వ తేదీ వరకు 10 రోజుల పాటు వైకుంఠ ఏకాదశి దర్శనాల కోసం టోకెన్ల జారీకి ఏర్పాట్లు చేస్తున్న సౌకర్యాలలో అలసత్వం వహించరాదన్నారు. Tirupati లో ఇందిరా మైదానం, రామచంద్ర పుష్కరిణి, శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్, బైరాగిపట్టెడలోని రామానాయుడు ఉన్నత పాఠశాల, ఎంఆర్పల్లిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, జీవకోనలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, అదేవిధంగా తిరుమల స్థానికుల కోసం తిరుమల బాలాజీనగర్ కమ్యూనిటీ హాల్లోని కౌంటర్లలో భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేసుకోవాలన్నారు. టీటీడీ ఇంజనీరింగ్, విజిలెన్స్, సాంకేతిక సిబ్బంది, పోలీసులు సమన్వయంతో పనిచేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా టోకెన్లు జారీ చేయాలన్నారు. ఈసారి భక్తులకు ఫోటోతో కూడిన స్లిప్పులను జారీ చేయనున్న తరుణంలో ఆధార్ కార్డులను క్రోడీకరించే సమయంలో సాంకేతిక సమస్యలు రాకుండా IT విభాగం మరింత అప్రమత్తంగా ఉండాలన్నారు. జనవరి 10, 11, 12 తేదీలకు సంబంధించి జనవరి 9వ తేదీన ఉదయం 5 గంటల నుండి 1,20,000 టోకెన్లు జారీ చేసేలా ఏర్పాట్లు పూర్తి చేయాలన్నారు. Tirupati లోని 8 కేంద్రాల్లో 90 కౌంటర్లు, తిరుమలలోని 4 కౌంటర్లు కలుపుకుని మొత్తం 94 కౌంటర్లలో టోకెన్లు మంజూరు చేస్తున్న నేపథ్యంలో టీటీడీలోని సంబంధిత విభాగాలు సమిష్టిగా పనిచేయాలన్నారు. అదేవిధంగా తదుపరి మిగిలిన రోజులకు 13వ తేదీ నుండి 19వ తేదీ వరకు ఏ రోజుకా రోజు ముందు రోజు టోకెన్లను Tirupati లోని భూదేవి కాంప్లెక్స్, శ్రీనివాసం, విష్ణు నివాసంలలో మాత్రమే టోకెన్లు జారీ చేసేందుకు వీలుగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. భక్తుల సౌకర్యార్థం క్యూలైన్లు, బ్యారికేడ్లు, షెడ్లు, భద్రత, త్రాగునీరు, మరుగుదొడ్లు తదితర పనులను సకాలంలో పూర్తి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఈఓ గోవిందరాజన్, అకౌంట్స్ అధికారి వెంకటరమణ, విజీఓ సదాలక్ష్మి, ముఖ్య వైద్యాధికారిణి డాక్టర్ నర్మద తదితర అధికారులు పాల్గొన్నారు.